హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం బియ్యం పిండితో రొట్టె చేసుకుందాము. కాకపోతే రొట్టెలు చేసుకుంటే కొంత చాలా వరకు ఇరిగిపోతుంటాయి కదా, చపాతీ లాగానే మనం రొట్టెలు చేసుకోవచ్చు. దానికి పిండి కలుపుకునే విధానం ఒకటి చూడండి ఈ వీడియోలో ఎలా చూపి ఎలా చేస్తున్నానని, ఓకేనా. ఫస్ట్ అయితే మనము ఒక కప్పు బియ్యం పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. చెప్తాను ఇప్పుడు. ఒక కప్పు బియ్యం పిండికి ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. కొంచెం ఉప్పు, నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత పిండి కలుపుకోవాలి. నీళ్ళు ఇట్లా మరుగుతున్నప్పుడే పిండి వేసేసుకుందాము. పిండి దీని పొయ్యి మీదనే కలుపుకోవాలి మంచిగా. ఈ కోలతోనే కోలతోనే మనము ఇవి చేసుకోవచ్చు రొట్టెలు. ఇట్లా అయిన తర్వాత గిన్నెలోకి తీసుకుందాం, ప్లేట్లోకి తీసుకొని కలుపుకుందాం. ఇది ప్లేట్లోకి తీసుకుందాం. పిండి కొంచెం వేడిగా ఉంటుంది, వీటిలో ముద్దలాగా కలుపుకోవాలండి మంచిగా. చపాతీ పిండి లాగానే కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు రొట్టెలు చేసుకుందాం. కోలతో చేస్తాను నేను, చూడండి. ఇప్పుడు కొంచెం పిండి ముద్ద తీసుకుందాం. తోనే ఈజీగా చపాతీ లాగా వస్తుంది మంచిగా. చూసారా రొట్టె మనకి ఇట్లా తీస్తుంటే కూడా విరిగిపోతుంటుంది కదా. పిండి కొంచెం వేడి నీళ్ళలో కలుపుకొని ఇట్లా కొంచెం బాగా మసాజ్ చేసేసి చేసుకుంటే మనకి కోలతోని మనం ఈజీగా ఈ రొట్టెలు చేసుకోవచ్చు. ఎంత బాగా వస్తుంది చూసారా. ఇది మళ్ళీ పెంక మీద కాల్చినప్పుడు మంచిగా పొంగుతుంది చపాతీలాగా. పెంక వేడింది కదా, వేసుకుందాం.
మనకు నిజంగా చపాతీలు ఎట్లా వంగుతాయి అట్లా మంచిగా పొంగితే మెత్తగా ఉంటే గట్టిగా కూడా కావు. మామూలుగా మనం బియ్యం పిండి రొట్టెలు చేసుకుంటే పగిలిపోతూ ఉంటాయి, చేసుకోనికి రాదు చాలా వరకు. పీట మీద కొడుతుంటే ఇరిగిపోతూ ఉంటాయి. ఇట్లా పిండి కొంచెం వాటర్లో ఉడకబెట్టేసి తీసుకుంటే చాలా బాగా వస్తాయి రొట్టెలు, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద కొంచెం వాటరు, ఎంత మంచిగా వంగుతున్నాయి చూసిరా. మనకి చపాతీలు వంగినట్టే వంగుతాయి. పిండి ఒక్కటి కొంచెం మనము వాటర్లో కొంచెం వేడి వాటర్లో జస్ట్ ఇట్లా వేసేసి కలుపుకొని బాగా మసాజ్ చేసుకొని బాగా చేసుకొని చేసుకుంటే రొట్టెలు ఎంత బాగా పొంగుతాయి. చపాతీలానే చేసుకోవచ్చు అప్పుడు ఈజీగా. రెండు సైడ్లు కాలంగానే తీసేసుకుంటే సరిపోతుంది అంతే. రొట్టె ఎంత బాగా వచ్చింది చూసిరా, మంచిగా మెత్తగా కూడా ఉంటుంది. మళ్ళీ ఎంత బాగా పొంగుతుంది పొంగుతున్నాయి చూసిరా. పిండి ఒక్కటి మనం కలుపుకుంటే చాలండి, ఎంత మంచిగా పొంగుతాయి చపాతీలానే. టేస్ట్ కూడా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. మళ్ళీ మనకి ఇవి రొట్టెలు రొట్టెలు అంటే నిజంగా అసలు గట్టిగా ఉంటాయి, తెల్లారి వరకు గట్టిగా అయిపోతాయి కదా. ఇవి మనకి ఒక రోజు అయినా కూడా ఇట్లనే మెత్తగా ఉంటాయి. చూసిరా, రెడీ అయిపోయింది రొట్టెలు రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి చూసిరా. మనం నార్మల్గా రొట్టెలు అయితే తొందరగా గట్టిగా అయిపోతాయి. ఏది మనం నార్మల్గా నీళ్ళతో కలుపుకొని చేసుకుంటే, చల్ల వాటర్తో కలుపుకొని చేసుకుంటే, వేడి నీళ్ళలో జస్ట్ వేసుకొని కలుపుకొని బాగా కొంచెం కింద దించినాక బాగా కలుపుకొని చేసుకుంటే మనకి రొట్టెలు ఈ విధంగా మంచిగా పొంగుతాయి. మళ్ళీ చపాతీలానే సేమ్ మెత్తగా కూడా ఉంటాయి. ఎంత మంచిగా పొంగినాయి చూసిరా, లోపల వరకు మంచిగా పొంగుతాయి అండి. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు ఇంట్లో, ఓకేనా. ఈ టిప్పు ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు రొట్టెలు చిన్న చేసుకోవచ్చు పీట మీద.